పవన్ పర్యటనలో ఫేక్ ఐపీఎస్ అరెస్ట్ చేసిన పోలీసులు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పర్యటనలో నకిలీ ఐపీఎస్ వ్యవహారం కలకలం రేపుతుంది. నకిలీ ఐపీఎస్ సూర్యప్రకాష్ను పోలీసులు అరెస్ట్ చేశారు. కోర్టు ముందు హాజరుపరిచి రిమాండ్కు తరలించారు. మరోవైపు ఈ వ్యవహారంపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్పందించారు. నకిలీ ఐపీఎస్ గురించి హోంమంత్రి, డీజీపీ, ఇంటెలిజెన్స్ బాధ్యత తీసుకోవాలన్నారు. దీనిపై తన కార్యాలయం అధికారులు డీజీపీకి సమాచారం ఇచ్చారని వెల్లడించారు. తనకు పనిచేయడం ఒకటే తెలుసని, ఇలాంటివి పట్టించుకోనని చెప్పుకొచ్చారు. విశాఖ పెందుర్తి నకిలీ ఐపీఎస్ బలివాడ సూర్యప్రకాష్ భాగోతం బయటపెట్టిన కుటుంబ సభ్యులు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పర్యటనలో హడావుడి సృష్టించిన నకిలీ ఐపీఎస్ బలివాడ సూర్యప్రకాష్ అసలు భాగోతం కుటుంబ సభ్యులు బయటపెట్టారు. ఆస్తి కోసం, డబ్బుల కోసం కన్న తల్లిని, సొంత తమ్ముణ్ణి, కుటుంబాన్ని కూడా బెదిరించాడని చెబుతున్న సూర్యప్రకాష్ తమ్ముడి భార్య సౌమ్య డెబ్బై లక్షల వరకు నగదు, ఆస్తులు కాజేశాడని, తన కుటుంబాన్ని కూడా బెదిరిస్తూ తమను రోడ్డున పడేశాడని అంటున్నారు కుటుంబ సభ్యులు. సూర్యప్రకాష్ గతంలో మిలిటరీలో పనిచేసి విధి నిర్వహణలో సరిగ్గా పనిచేయలేక దొంగచాటుగా గోడ దూకి పారిపోయి వచ్చాడు. నకిలీ ఇంజనీరింగ్ సర్టిఫికెట్లు సంపాదించి కాంట్రాక్టర్లు కూడా చేశాడు. గత సంవత్సరంలో పోలీస్ యూనిఫామ్ వేసుకుని ఐపీఎస్కి సెలెక్ట్ అయ్యానని ఫోటోలు వాట్సాప్లో స్టేటస్లు పెట్టాడు. నకిలీ ఐపీఎస్ దీనిపై పెందుర్తి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన పోలీసులు పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేసిన సౌమ్య.
అయితే ఆ సౌమ్య గారు మాటల్లోనే మనం తెలుసుకుందాం. మేడం గారు చెప్పండి, ఆయన ఒక సైనికుడు అయ్యి ఉండి ఆ, దేశాన్ని కాపాడేవాడే ఈరోజు నకిలీ అవతా ఐపీఎస్ అవతారం ఎత్తారంటే అది నిజమేనంటారా?
సార్, ఇప్పుడు ఆయన మిలిటరీలో రావడం నిజం. కానీ ఆయన ఏంటంటే మిలిటరీ నుంచి పారిపోయాడు భయానికి. అలా భయపడి పారిపోయినోడు నకిలీగా ఐపీఎస్ అవతారం ఎత్తుతాడని ఖచ్చితంగా అనుకోవచ్చు. ఎందుకంటే ఒక మిలిటరీ జాబ్ అనేది చాలా వరకు గౌరవమైన ఎంప్లాయ్ ఉద్యోగం అది. అదే పారిపోయి వచ్చి దాక్కున్నాడంటే ప్రాణ భయంతోని. తర్వాత మా మావయ్య గారు బీటీ బాబు గారు కూడా, తవిటి బాబు గారు కూడా చాలాసార్లు వెళ్ళరా మంచిది, మంచిగా ఉంటుందంటే అతను భయపడిపోయి బెదిరిపోయి ఊర్లో దాక్కోవడం కూడా జరిగింది. సో ఆ పోలీసులు మిలిటరీ వాళ్ళు కూడా చాలా వరకు వెతకడం జరిగి అది క్లోజ్ చేయడం కూడా జరిగిందని కూడా వాస్తవమే. ఆ తర్వాత ఆయన నకిలీ మా మావయ్య గారు బీటీ బాబు గారు ఎవరైతే ఉన్నారో ఆయన నకిలీ సివిల్ ఇంజనీరింగ్ సర్టిఫికేట్ డబ్బులు ఇచ్చి చేయించి ఆయనకి భువనేశ్వర్ వైపో లేకపోతే హైదరాబాద్ వైపో ఇలా పలానా చోట్ల దగ్గర కూడా ఉద్యోగం అనేది ఆయన చేయడం జరిగిందనమాట.
ఎవరు ఎవరు?
సూర్యప్రకాష్ గారే.
ఓకే.
అది కూడా నకిలీ సర్టిఫికేటే, ఒరిజినల్ కాదు.
ఓకే. ఓకే.
ఆ తర్వాత మా మావయ్య గారి సహాయం వల్ల కాటాలు కాటాలు సీ సీలింగ్ వేయించడం, ఆ ఇన్స్పెక్టర్లు ఉంటారు కదా, సీలింగ్ ఇన్స్పెక్టర్లతో తిరగడం, అలాగే ఈ ఎవరైతే ఉన్నారో చిన్నారావుతో పరిచయం అవ్వడం, స్వార్థం బుద్ధి కలగడం, ఇంకా పోలీస్ వేషం ఎత్తడం.
ఆయన నకిలీ అని చెప్పి మీరు ఎప్పుడు గుర్తించారు మేడం?
సంవత్సరం క్రితమేనండి అది. నేను అప్లోడ్ కూడా చేశాను, వాళ్ళు నాకు బెదిరించి తీపించారు. ఇది విషయం పోలీసులు కూడా నేను హైలైట్ చేయాలనుకున్నాను, కానీ వాళ్ళు నాకు ఇచ్చిన సజెషన్ ఏంటంటే ఒక కుటుంబం బయటికి రాకూడదు, మీరు మీరు మాట్లాడుకోండి. అప్పుడు కూడా సూర్యప్రకాష్ గారు ఎలాంటి పొజిషన్లో ఉన్నారంటే ఢిల్లీలో ట్రైనింగ్ అవుతున్నారు అని. సో ఇంకా మా పెద్దల్ని పెట్టి వాళ్ళు వాళ్ళు కూడా వచ్చి ఈ మీటింగ్ కూడా పెట్టడం జరిగింది. మురదాంలోని మురదాం విజయనగరం మురదాం దగ్గర జరిగింది. అక్కడ కూడా అనితా పట్నాయక్ గారు ఎవరైతే వాళ్ళ ఆవిడ ఉన్నారో నా మీద అరవడం జరిగింది. నేను కోలుకొని హాస్పిటల్లో విషయం తీసుకొని నెలన్నర తర్వాత కోలుకొని నాకు జస్టిస్ కావాలని నేను వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళు నా మీదే తిరగబడ్డారండి ఆ మురదాంలోని.
మేడం ఐపీఎస్ అంటే సెక్యూరిటీ ఉంటుంది కదా ఫుల్, మీరు సెక్యూరిటీ గమనించలేదు?
సెక్యూరిటీ మేము గమనించలేదండి. కాకపోతే కొంతమంది హైయర్ అఫీషియల్స్తోనే, అంటే వాళ్ళని చూస్తే హైయర్ అఫీషియల్స్ లానే ఉన్నారు, అలాంటి వాళ్ళతో ఫోటో తీసుకొని పెట్టడం చేయడం జరిగింది. నేను ఎప్పుడైతే ఫస్ట్ ఫోటో చూసి ఇలా నేను హైలైట్ చేశానో ఇన్స్టాగ్రామ్లోని, ఆ తర్వాత నుంచి సూర్యప్రకాష్ నన్ను తీసాడనమాట.
అంటే ఇప్పుడు ఐపీఎస్ అంటే గవర్నమెంట్ ఉంటుంది కదా మేడం, హౌస్ ఉంటుంది కదా గవర్నమెంట్.
ఏది అంటే ఇంకా ట్రైనింగ్లోనే ఉన్నాను, హైదరాబాద్ వెళ్తున్నాను ట్రైనింగ్కి వెళ్తున్నాను, ఢిల్లీ వెళ్తున్నాను ట్రైనింగ్కి వెళ్తున్నాను, ఇదే అని చెప్పుకొని వచ్చాడు. కానీ అసలు విషయం ఏంటంటే అక్కడ ఏదో లాడ్జ్లో ఉంటున్నాడని.
మేడం ఇప్పుడు రిమైండ్లో ఉన్నారు కదా, ఇప్పుడు ప్రస్తుతం బెయిల్ ఎవరైనా అప్లై చేయడానికి మూవ్ అవుతున్నారా?
లేదండి, మాకైతే ఆ ఇన్ఫర్మేషన్ ఏమీ తెలియదు. బెయిల్ అప్లై చేయాలనుకుంటే వాళ్ళ వైఫ్ ఫ్యామిలీయే చేయాలి, లేదు అంటే మా మావయ్య గారు మా బావగారు ఎవరైతే సూర్యప్రకాష్ గారు ఉన్నారో వాళ్ళ ఫ్యామిలీ చేయాలి. నిన్న నేను ఒకళ్ళని అడిగాను మా ఫ్యామిలీలోని కజిన్ అడిగితే, లేదక్క అసలు ఎవరు రెస్పాన్స్ అవ్వట్లేదు కాల్స్కి అని చెప్తున్నారు. మరి అది ఎంతవరకు నిజం అనేది మాకు ఐడియా లేదండి. మా అత్తగారు మాత్రం ఎక్కడున్నారో ఫోన్ కూడా చేస్తుంటే ఆవిడ ఫోన్ అవ్వటం లేదు. ఆవిడ ఉండేది గరివిడిలోని, గరివిడిలోనే ఉంటారు, సొంత ఇంట్లోనే ఉంటారు. సో ఆవిడ ఎలా ఉన్నారని కూడా మాకు ఇంకా ఏం తెలియదు.
మేడం దీని నుంచి మీరు హోమ్ మినిస్టర్ అనిత గారి దగ్గర నుంచి ఏమి కోరుతున్నారు?
నేను ఒకటే కోరుకుంటున్నానండి, ఒక ఫేక్ ఐపీఎస్ వేషం వేసుకొని పవన్ కళ్యాణ్ లాంటి ఒక పెద్ద యాక్టర్ అయినా ఇప్పుడు ఒక పెద్ద పొజిషన్లో ఉన్నారు, డెప్యూటీ సీఎంలో ఉన్నారు ఆయన.
సీఎం.
అలాంటి అతని దగ్గరికే వెళ్ళి ఫొటోస్ అవి తీసుకొని ఇంతమందిని ఫూల్ చేస్తున్నాడంటే ఎంటైర్ పోలీస్ డిపార్ట్మెంట్కి ఇది చాలా చెడ్డ పేరండి. ఎందుకంటే అంత ఎస్కాట్, అంత పోలీసుల మందిలో కూడా అతను లోపలికి రాగలిగాడంటే అసలు ఎంత మాయ చేసి వచ్చి ఉండాలో అది నిజంగా దేవుడికే తెలియాలి. అనిత గారు, హోమ్ మినిస్టర్ గారికి నేను ఒక్కటే కోరుకుంటున్నానండి, ఇలాంటి వాళ్ళని వదలకూడదు, కఠినంగా చర్యలు తీసుకోవాలి. మీరన్నట్టు నేను నేను కూడా మీరు నన్ను అడిగినట్టు ఏవైనా థ్రెట్ ఉందా పవన్ కళ్యాణ్ గారికి అంటే ఆల్రెడీ చాలా ఫోన్ కాల్స్ వచ్చాయి, అతనికి థ్రెట్ ఉంది అని కూడా నేను న్యూస్లో చూశాను.
అదే అంటే కొంతమంది వ్యక్తులు ఏమంటున్నారంటే ఇది కావాలని పవన్ కళ్యాణ్ గారిని అటాక్ చేయడానికి ఒక నకిలీ ఐపీఎస్ని పంపించారు అని చెప్పి అంటున్నారు మేడం గారు.
అవును. అవును, అది కూడా నేను అంటున్నాను. ఆయన నాకు ఎనిమిదేళ్ళ నుంచి తెలుసండి, కానీ అంత పర్సనల్గా ఆయన నాకు తెలీదు. ఏమో ఏ బుద్ధి, డబ్బు ఎవరికైనా ఎంత పనైనా చేపిస్తుందండి. ఇప్పుడు ఆ డబ్బు స్వార్థంతోనే ఒక రైతు దగ్గర మోసం చేసి డబ్బులు లాక్కున్నాడు, ఊరంతా అప్పులు చేసి వాళ్ళని బెదిరించాడు, ఎవరెవరి దగ్గర నుంచో అప్పులు తీసుకున్నాడంట, డబ్బులు కావాలి ఉద్యోగాలు వేయిస్తానని చెప్పి ఇలా చాలా ఫ్రాడ్ పనులు చేశాడంట. ఇన్ని చేసిన వాడు డబ్బు కోసం అంతవరకు ఖచ్చితంగా ఏమో chances by chance one percent అయినా వెళ్ళొచ్చేమో. అందుకే I request Anitha గారు, మేడం ఇలాంటి వాళ్ళ మీద మీరు కఠిన చర్య తీసుకోవాలి. ఎలాంటి బెయిల్ అప్రూవల్ ఉండకుండా ఇంకొకసారి ఇలాంటి తప్పు చేయాలంటే భయపడ భయపడేలా ఇదవ్వాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అంతే.
ఇది ప్రస్తుతం అయితే మేడం గారు చెప్తున్న మాటలు ఏంటంటే హోమ్ మినిస్టర్ గారు అనిత గారు దీన్ని ఈ విషయాన్ని చాలా సీరియస్గా తీసుకోవాలి. మామూలుగా సామాన్య ప్రజలు కూడా చాలా ఇబ్బంది పడతారు ఇలాగైతే. ఎందుకంటే ఈరోజు ఒక డిప్యూటీ సీఎంగా ఉన్న పోస్టులో ఉన్న పవన్ కళ్యాణ్ గారికే ఆయన ఒక సెక్యూరిటీలోనే ఈయన నకిలీ ఐపీఎస్గా ఎంటర్ అయ్యి ఆయన చలామణి అయ్యారు. అలాగైతే సామాన్యుల దగ్గర కూడా చాలా మంది నకిలీ కానిస్టేబుల్స్ కానీ నకిలీ వేషాల్లో డిపార్ట్మెంట్ వేషం వేసుకొని కూడా ఉంటారు చాలా మంది. కానీ దీనికి చాలా సీరియస్గా తీసుకోవాలి, ఇలాంటి వాళ్ళని ఆ డిపార్ట్మెంట్లో ఏరి పారేయాలని చెప్పి మేడం కోరుతారు. కెమెరామెన్ జీవంతో Rakesh, A P sixteen news, Visakhapatnam.